సినీ ఇండస్ట్రీలో డ్రగ్స్ కల్చర్ నానాటికి పెరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నా లాభం లేకుండా పోయింది. డ్రగ్స్ వాడకం నిషేధమని ఎంతమంది అధికారులు చెప్పినా సరే వినడం లేదు. ముఖ్యంగా పబ్బులు, పార్టీలు పేరిట ఈ డ్రగ్స్ వాడుతూ మనుషులు కాస్త మృగాలుగా మారిపోతున్నారు. అయితే తాజాగా ఓ హోటల్లో డ్రగ్స్ వినియోగిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో పోలీసులు ఆ హోటల్పై డ్రగ్స్ రైడ్ నిర్వహించారు. పోలీసులు హోటల్ను చుట్టుముట్టారని తెలుసుకున్న ఓ హీరో హోటల్ మూడో అంతస్తు నుంచి స్విమ్మింగ్ పూల్లోకి దూకి మరీ పరారయ్యాడు. అందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం ఆ క్లిప్పు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. ప్రముఖ మలయాళ నటుడు shine tom chacko కొచ్చి హోటల్లో డ్రగ్స్ రైడ్ సమయంలో పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయాడు. మూడో అంతస్తు నుంచి స్విమ్మింగ్ పూల్లోకి దూకి తప్పించుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసుపై పూర్తి స్థాయిలో విచారిస్తున్నామని, షైన్ టామ్ చాకోను అదుపులోకి తీసుకుంటామని పోలీసులు తెలిపారు. మరోవైపు మలయాళ నటి విన్సీ సోనీ అలోషియాస్ గతంలో shine tom chacko సంచలన ఆరోపణలు చేసింది. డ్రగ్స్ తీసుకుని తనను ఇబ్బంది పెట్టాడని, తన ముందే బట్టలు మార్చుకోవాలని ఒత్తిడి చేసేవాడని ఎమోషనల్ అయింది. తాజాగా షైన్ డ్రగ్స్ రైడ్ నుంచి తప్పించుకోవడంలో ఈ విషయం కాస్త మళ్లీ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. shine tom chacko తెలుగు, తమిళ, మలయాళ చిత్రాల్లో నటుడిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు. నాని హీరోగా నటించిన దసరా సినిమాలో విలన్గా నటించాడు. ముఖ్యంగా ఈ సినిమాలో ఈయన నటనకు విమర్శకులు ప్రశంసలు అందించారు. ఇక తర్వాత రంగబలి, దేవర, డాకు మహారాజు, రాబిన్ హుడ్ చిత్రాల్లో నటించాడు. ప్రస్తుతం పలు తమిళ, మలయాళ చిత్రాల్లో బిజీగా ఉన్నాడు. ఈలోగా ఆయన డ్రగ్స్ కేసులో పట్టుబడటం సంచలనంగా మారింది.